మీరు 2G కానీ 3G net connectivity వాడుతుంటే కనుక మీ ఫోన్లో ఉండే నెట్ కనెక్షన్ని వేరే ఫోన్కి వైఫై హాట్స్పాట్ ద్వారా షేర్ చేసుకోవచ్చు. అది ఎలాగంటే కనుక మరి సెట్టింగ్స్లోకి, మీ ఫోన్ సెట్టింగ్స్లోకి వెళ్ళేసి దీంట్లో మోర్ నెట్వర్క్స్ అని చెప్పేసి ఉంది చూడండి, కనెక్షన్స్ అనే దాంట్లో. సో మోర్ నెట్వర్క్స్కి వెళ్ళేసి టెటరింగ్ అండ్ పోర్టబుల్ హాట్స్పాట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. సో దాన్ని మనం ట్యాప్ చేసుకున్నామంటే కనుక ఇక్కడ మొబైల్ హాట్స్పాట్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది చూడండి, దాన్ని మనం ఎనేబుల్ చేయాల్సి ఉంటుంది. వన్స్ దీన్ని మనం ఎనేబుల్ చేసిన తర్వాత దాన్ని మనం ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఇక్కడ మనకి ఆండ్రాయిడ్ ఏపీ అని చెప్పేసి అని మనకి ఒక నేమ్ అనేది వైఫై డివైస్ కనపడుతుంది. అది వద్దనుకుంటే మనకి కాన్ఫిగర్ అనే బటన్ మనం ప్రెస్ చేసి ఇక్కడ మనకు కావాల్సిన పేరు ఇవ్వచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను యాక్సెస్ పాయింట్ వచ్చేటప్పటికి శ్రీధర్ అని చెప్పేసి అని ఇస్తూ ఉన్నాను. సో వన్స్ శ్రీధర్ అని ఇచ్చిన తర్వాత ఓకే అనే పాస్వర్డ్ను కూడా, అంటే ఏ పాస్వర్డ్ని ఎంటర్ చేస్తే అవతల వాళ్ళకి వైఫై యాక్సెస్ రావాలంటే మనం పాస్వర్డ్ని కూడా సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను 12345678 అని చెప్పేసి మినిమం 8 క్యారెక్టర్స్ ఒక పాస్వర్డ్ని ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసి సేవ్ అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను అంటే కనుక సో ఆటోమేటిక్గా వైఫై ఎనేబుల్ అయిపోయింది. శ్రీధర్ అని చెప్పేసి మనం వేరే డివైస్కి వెళ్తే కనుక పాస్వర్డ్ వైఫై యాక్సెస్ పాయింట్ కనపడుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే కనుక చూడండి, ఇక్కడ రెండో డివైస్లోకి నేను వచ్చి ఉన్నాను. సో దానికి కనెక్ట్ అవ్వాలంటే అక్కడ శ్రీధర్ అని చెప్పేసి కనపడుతుంది. సో ఆ శ్రీధర్ అని దాన్ని కనెక్ట్ అవ్వాలంటే కనుక ఆటోమేటిక్గా ఇంతకుముందు మనం సెట్ చేసిన 12345678 అనే పాస్వర్డ్ని ఇచ్చి ఉన్నాను. ఇచ్చిన తర్వాత కనెక్ట్ అనే బటన్ ప్రెస్ చేసి ఉన్నామంటే కనుక ఆటోమేటిక్గా కనెక్టింగ్ అని చెప్పేసి అప్టైనింగ్ ఐపీ అడ్రస్ అని చెప్పేసి శ్రీధర్ అనే వైఫై హాట్స్పాట్కి అది కనెక్ట్ అయిపోయింది చూడండి. సో ఇక నుంచి ఈ వైట్ ఫోన్లో ఉన్న 3G కనెక్షన్ని హెచ్ అని చెప్పేసి 3G connection కనపడుతుంది. ఆ 3G కనెక్షన్ని ఇక్కడ వైఫై కింద మనం యాక్సెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇలాగ మీ ఫోన్లో ఉండే వైఫై కనెక్షన్ని ల్యాప్టాప్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computerera అనే సైట్ని విజిట్ చేయగలరు.